ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందులోని వెరైటీ ఆఫ్ ఫుడ్ అంటే ఇంకా లొట్టలు వేసుకొని తినాల్సిందే. ఈ మధ్య నాకు యూట్యూబ్లో వీడియోస్ చూసి చూసి ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువైపోయాయి. ఇంకా కేక్ చేద్దామనేసి ఇంకా నేను మీషోలో కేక్ బౌల్ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. ఆత్రం ఎక్కువైపోయిందని చెప్పాను కదా, ఇంకా ఆగుతామా, అది వచ్చేలోపు ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేద్దాం ఎలా వస్తుందో అనేసి. ఇంట్లో ఎటువంటి ఓవెన్, ఎటువంటి ఎగ్స్ అండ్ మైదా యూజ్ చేయకుండా హోమ్ మేడ్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ప్రాసెస్ అయితే ఏం చెప్పట్లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తొక్కలో నా వీడియో ఎంత యూట్యూబ్లో కొట్టామంటే వంద వీడియోలు వస్తాయన్నమాట మనకు కావాలంటే రెసిపీ. సో దాన్ని అయితే చూసి ఫాలో అయిపోయింది. తర్వాత ఇక్కడ నేను కుక్కర్లో పెట్టాను, అదే చెప్పాను కదా ఎటువంటి ఓవెన్ యూజ్ చేయలేదని. పైన అయితే డ్రై ఫ్రూట్స్తో గ్రా గార్నిష్ చేసుకున్నాను. ఇంకా నాకు టెన్షన్ అయితే మొదలైపోయింది, కేక్ ఎలా వస్తుందో ఏంటో అని. అటు ఇటు కా పిల్లు తగిలిన కాలు ఇలాగ అదేదో సామెత ఉంది కదా, నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. తిరుగుతూ చూస్తూనే ఉన్నాను. ఫైనల్లీ అయితే పర్లేదు బాగా వచ్చింది. అదే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ బౌల్ కన్నా ఉండింటే కేక్ బౌల్ చాలా అంటే చాలా బాగా వచ్చి ఉంటుంది. ఫైనల్లీ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంటే అండి టేస్ట్ అయితే అదిరిపోయిందండి, నిజం చెప్తున్నా. వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి.